హలో అండి, ఈరోజు నేను ఆవకాయతో తాలింపు అన్నం చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా మన ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు, కూరగాయలు ఏమి లేనప్పుడు. ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అయిందండి. సారి ఆవాలు వేసుకుంటున్నాను. కొన్ని వేరుశనగలు వేస్తున్నానండి. శనగపప్పు వేసుకుంటున్నానండి కొంచెం. ఈసారి ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. కొంచెం ఇంగు వేస్తున్నానండి. కొంచెం పసుపు, సాల్ట్ కూడా తక్కువ వేస్తున్నానండి, కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే ఆవకాయలో ఉంటుంది కాబట్టి. సారి పోపు వేగిపోయిందండి, ఆవకాయ వేసేస్తున్నాను. సార్ అన్నం కూడా వేసేస్తున్నాను, ఇందులోనే వేసి కలిపేసుకుంటున్నాను. అంతే అండి, అయిపోయింది. చూడటానికి పులిహోరలా ఉంటుందండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అంతే అండి, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.